మరి సీఎంఆర్ఎఫ్ చెక్లు ఆపకుండా తొందరగా ఇచ్చేయమన్నారు. వాళ్ళ ఆదేశం ప్రకారం ఇవ్వడమే మండల కాంగ్రెస్ అధ్యక్షుడు శివరాజ్ గారు, మరి యూత్ కాంగ్రెస్ మల్లేష్, అనిల్, తర్వాత బాలయ్య, అనిల్, అందరి సమక్షంలో మరి గ్రామ గ్రామం నుంచి వచ్చి వారి చెక్కులు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారి ఆదేశానుసారం సీఎంఆర్ఎఫ్ చెక్కులు గ్రామీణ ప్రాంతానికి చెందినవి 79, అందోల్కు 16, 14, జోగిపేటకు 16, మొత్తం 199 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.